गरु भागर। रोड सेफ्टी मंथ, विच इज़ अब्सर्व्ड फ्रॉम 15 जनवरी टू 16 फ़िब्रवरी, एवरी ईयर इन आवर कंट्री। एवरी ईयर नेशनल रोड सेफ्टी मंथ बिगिन्स विच एन न्यू टीम। दिस ईयर, द टीम इज़ सतक सुरक्षा, जीवन सुरक्षा। द प्राइमरी एयम ऑफ़ दिस प्रोग्राम इज़ टू राइज़ अवेयरनेस अबाउट � Safer behaviors on the road to prevent accidents and save lives. It is important for each one of us to follow the traffic rules, not just for our own safety, but for the safety of everyone else on the road. With this brief introduction to the program, I request Professor Vaivy Mohan Ridigaru, Dean Administrative Office, to kindly come up to the dais and take the floor. थैंक यू सर थैंक यू सर आई एम ऑनर टू इनवाइट भरतचरण गाउ रिपब्लिक ट्रांसपोर्ट ऑफिसर सर to so that also like the aspect we are seeing the, the situation actually for one week uh, unable to take the license on that situation only up to 18 years you may not receive the what is called the license for the two wheeler vehicles also. so after that because of the this one this rule there are parking outside of the college that is becoming a one more problem. Whenever we are verifying, we are came for verification, students are running very fastly, that also one action will be taken. So, that's why we are not uh, allowing exactly, still today it is uh, there is a rule is there in the college, we are not alone, especially first years and second years, to win us. But of course, due to rush of the college, nowadays every boy or girl has been observed. they are riding their vehicle with cell This is a very, very dangerous situation. Be careful, all of you. So, do you feel with these, with words, now, I welcome Indrakari speech right, she will be yes, Chandra Kumar. ప్రతి సంవత్సరము కూడా ఈ నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ ఒక స్లోగన్ ఒక టీమ్ అలాగే టీమ్ వచ్చేసి పర్వ హిందీలో పర్వా అంటే

సింపుల్ గా చెప్పేస్తాను ఎన్ఎల్ఆర్ అప్లై చేయాలి డీఎల్ అట్లా అప్లై చేయాలి అనేసి సో మీ దగ్గర ఉంది ఎన్ఎల్ఆర్ ఇంటికైనా మీ ల్యాప్‌టాప్ అయి మే బి అందరితో ఉండొచ్చు లేదా మీ ఫ్రెండ్స్ మీ ఫోన్ గా మొబైల్ లో కూడా చేసుకోవచ్చు లైక్ ఎన్ఎల్ఆర్ అప్లై చేసుకొని ఓన్లీ 210 ఆర్ 140 రూపీస్ వస్తాయి కమల్ క్లాస్ అవుతది రేప ఆఫీస్ లో కలుద్దాం అంత 100 స్లాట్స్ ఉంటాయి ఐ యామ్ ఎక్స్పెక్టింగ్ మోర్ ఆఫ్ యు ఫ్రమ్ పుల్లారెడ్డి కాలేజ్ ఓకే థాంక్యూ మన శాంతి సరతి సైతండి ఫస్ట్ ఎల్ఎల్ఆర్కు వెళ్ళగానే ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది అప్లై అప్లికేషన్ ఫర్ న్యూ లెర్నర్ లైసెన్స్ నెక్స్ట్ త్రీ ఆప్షన్స్ ఉంటాయి ఫస్ట్ వన్ ఫర్ ఫ్రెష్ ఇంతవరకు లైసెన్స్ లేని వాళ్ళు సెకండ్ వచ్చేసి అప్లికెంట్ ఫోర్ డ్రైవింగ్ లైసెన్స్ అంటే ఆల్రెడీ మోటార్ సైకిల్ నుండి సెకండ్ మళ్ళీ కార్ నేర్చుకుని అప్లై చేసుకునే వాళ్ళు థర్డ్ అప్లికెంట్ లెర్నర్ ఫోర్త్ లెర్నింగ్ లైసెన్స్ అంటే మీకు ఎల్ఎల్ఆర్ నుంచి ఎక్స్పైర్ అయితే విగోప్రాన్ ఫర్ ఆప్షన్ ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తామంటే డేట్ ఆఫ్ ఎత్తుంది బట్ ఫస్ట్ ఆధార్ నెంబర్కు మీ మొబైల్ నెంబర్ లింక్ ఉండాలి అది చూసుకోండి మా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసాక మనకు ఓటీపీ వస్తుంది ఓటీపీ నుంచి అథెంటికేట్ చేస్తే మన డేటా ఫెక్ట్ అవుతుంది మీరు మీ డేటా కరెక్ట్ ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి ఒకవేళ డేటా కరెక్ట్ లేదు అంటే ఆధార్ కరెక్షన్ చేసుకోండి తర్వాత మనం ఇక్కడ ఇక్కడ నుంచి చూసారా ఇక్కడ ఇది సెలెక్ట్ చేసుకుంటాం ఎక్కడ అప్లై చేయబోతున్నాం అనేది ఆర్టీఓ ఆఫీస్ మీరే కర్నూలు ఉంటే కర్నూలు చేసుకోండి మీ లేదా హోమ్ టౌన్ ఇక్కడ మీ అడ్రస్ ఆటోమేటిక్గా ఆధార్ నుంచి తీసుకుంటుంది ఇది ప్రజెంట్ అడ్రస్ ఇది పర్మనెంట్ అడ్రస్ ఇక్కడ వచ్చేసరికి ఇలా మనకు క్లాస్ ఆఫ్ వెహికల్ సెలెక్ట్ చేసుకుంటాము టూ మీకు ఏ క్లాస్ ఆఫ్ వెహికల్ నేర్చుకోవాలనుకున్నాము మో అబవ్ సిక్స్టీన్ బిలో ఎయిటీన్ అయితే మోటార్ సైకిల్ వితౌట్ కేర్ అబవ్ ఎయిటీన్ అయితే మోటార్ సైకిల్ విత్ కేర్ అండ్ ఎల్లర్ని లైట్ మోటర్ వెహికేర్ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ ఇస్తాం అక్కడ చెక్ బాక్స్ క్లిక్ ఇలా వస్తుంది నెక్స్ట్ సబ్మిట్ చేస్తాం అప్లికేషన్ సబ్మిట్ చేస్తాం ఇది ఇంపార్టెంట్ అప్లికేషన్ నెంబర్ జనరేట్ అయిపోతుంది మీకు అప్లికేషన్ నెంబర్ సేవ్ చేసుకొని పెట్టుకోండి ఫర్ పర్దర్ సేవ్ నెక్స్ట్ డాక్యుమెంట్స్ అప్లోడ్ మీ ఏజ్ ప్రూఫ్ అప్లోడ్ చేస్తాం అండ్ అడ్రస్ ప్రూఫ్ అప్లోడ్ చేస్తాం ఓకే నెక్స్ట్ వచ్చేసి టీ పేమెంట్ టీ పేమెంట్ చాలా సింపుల్ మీకు అందరికి ఫోన్పే ఐడియా ఉంటుంది ఎలా చేయాలో గేమ్ పే అనేసి ఇక్కడ ఉంది కదా ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం ఫోన్పే ఫోన్పే ఆప్షన్ ఉంటుంది ఫోన్పే ఆప్షన్ నుంచి మనకి ఫీ పేమెంట్ జరిగిపోతుంది ప్రొసీడ్ టు పేమెంట్ ఇక్కడ ఉంది యూపీఐ పేమెంట్ నెక్స్ట్ ఇది కొద్దిగా సేవ్ చేసుకోవడం పెట్టుకుంటే మనకి ఏం ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయితే మనకు రెఫరెన్స్ కోసం ఉంటుంది ఈ స్క్రీన్ కూడా మనం సేవ్ చేసుకోవడం బెటర్ నెక్స్ట్ ప్రొసీడర్ ఫీ పేమెంట్ తర్వాత స్లాట్ బుక్ చేసుకుంటాం ఫైనల్ స్టేట్ ఇక స్లాట్ మొమెంట్ లో మీ పే చూసుకొని టైం చూసుకొని 10 to 1 ఇక స్లాట్ కనడం మీ ఆ స్లాట్ యూస్ కాని ప్రొసీడిబల్ సెక్యూరిటీ పర్సన్ ని మీ ఆఆర్ లికే నా మొబైల్ కు వాట్ ఇఫ్ యు ఎంటర్ చేయగానే అప్లికేషన్ జనరేట్ అయిపోతుంది విత్ స్లాట్ నెక్స్ట్ వచ్చేసి ఆఫీస్ లో నెక్స్ట్ మీ స్లాట్ డేస్ ఆఫీస్ వచ్చేరా ఎగ్జామ్ 10 నిమిషస్ ఉంటుంది ఆల్మోస్ట్ 20 క్వశ్చన్స్ ఫిట్ 12 స్టెప్స్ లో పాస్ వి 30 క్వశ్చన్స్ కి 30 సెకండ్స్ టైం ఆ సిగ్నల్ గ్రీన్ అవ్వగానే ఎయిట్ లో మనకి ఎయిట్ కంప్లీట్ చేస్తారు మీరు నెక్స్ట్ ఇది గ్రేడియంట్ మరి ఇక్కడ గ్రేడియన్ గుడ్ దగ్గర కూడా మనకు ట్యాంక్ చూస్తే సిగ్నల్ గ్రీన్ అవుతుంది అప్పుడు ముందుకు వెళ్ళాలి ఇది గ్రేడియన్ గ్రేడియన్ లో కరెక్ట్ గా మనకు ఈ లైన్ దగ్గర స్టాప్ అవ్వాలి నెక్స్ట్ ఇది రివర్స్ గా వెళ్ళాలి మళ్ళీ ముందుకు వెళ్ళాలి మళ్ళీ ఇలా క్రాస్గా రావాలి ఇక్కడ అన్నెసెసరీ స్టాప్ చేయకూడదు టూ గంట అన్నెసరీ స్టాప్ చేస్తారంటే అది ఫెయిల్ కింద తీసుకుంటుంది నెక్స్ట్ ఇది సడన్ ఆప్స్టెక్ హండ్రెడ్లో టెన్ పర్సెంట్ మెంబర్స్ మాత్రమే వస్తుంది ఇది నెక్స్ట్ ప్యాలర్ పార్కింగ్ దట్స్ ఇట్ థ్యాంక్ యూ